ఐదు మూడు ఇరవై ఐదు బుధవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, దేశ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ కాయగూరలు స్టార్ట్ now. ఎట్లా వచ్చా టమాటాలు? కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వెంకటేశ్వర్లు ఎర్రగడ్డలు ఎట్లా? నూరు. మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఐదు మూడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు అప్డేట్ చేయబడును. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best.